హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు నా వీడియో ఏంటంటే మా శ్రీకాకుళం స్టైల్లో ఉలవ కట్టు ఎలా చేస్తారనేది ఆ రెసిపీ మీతో షేర్ చేసుకుంటాను, చూడండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో చూస్తే మీరు కూడా ట్రై చేయండి. ఇది ఎలా చేయాలో ఏంటనేది మీకు చూపిస్తాను రండి. ఇప్పుడు దీనికి ఫస్ట్ అయితే మెయిన్ ఉలవపప్పు అండి. ఇది ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నదే. ఇంకా ఉల్లిపాయలు, కరివేపాకు, టమాటో, పచ్చిమిరపకాయలు, ఇంకా కందిపప్పు. ఇది డైరెక్ట్గా కాదు, ఇది ఇప్పుడు ఈ కందిపప్పు ఇవన్నీ కొంచెం ఫ్రై చేసి నేను ఇప్పుడు పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ ఇవన్నీ అంటే నార్మల్గా ముందు స్టోర్ చేసుకుంటే పర్లేదు, లేదంటే అప్పటికప్పుడు చేస్తే ఇలా నేను ఇప్పుడు చేసుకుంటున్నాను కదా, ఇలా చేసుకోవాలి. ముందుగా చింతపండు కొంచెం నానబెట్టుకోవాలి. ఈ చింతపండు రసంలోనే ఇది కలుపుకొని చెయ్యాలి మనం. ఇప్పుడు చూపిస్తాను ఆ పౌడర్ ఎలా చేయాలి ఏంటేంటి అనేది. ఇప్పుడు ఆ పిండి చేసుకునే ప్రాసెస్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇందులో ధనియాలు కొంచెం, ఇంకా ఈ ఉలవపప్పు చెప్పాను కదా, ఇది ఆల్రెడీ ఫ్రై చేసుకుందే, బట్ మనం పౌడర్ చేసుకునే ముందు కొంచెం మళ్ళీ ఫ్రై చేసుకుంటే పౌడర్ కొంచెం సాఫ్ట్గా వస్తుంది. ఈ ఉలవపప్పు ఇంకా కందిపప్పు కొంచెం వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి మనం. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ముందు వేసుకున్నామంటే అది మాడిపోతుంది. సో లాస్ట్లో జీలకర్ర కొంచెం కరివేపాకు వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. కొంచెం ఫ్రై అయితే చాలు, ఎక్కువ అవ్వవసరం లేదు. ఆల్రెడీ ఆ పప్పు అయితే ఫ్రై అయి ఉంది. సో ఇదంతా ఒక్కసారి స్టోర్ చేసుకుని పౌడర్ అంతా మనం ఉంచుకుంటే పురుగులు అలా పట్టేస్తాయి కాబట్టి కొంచెం కొంచెం పప్పు ఫ్రై చేసుకుని ఒక 3 సార్లకి అలా వచ్చినట్లు చేసుకుంటే బాగుంటది. ఇందులోనే కొంచెం మెంతులు వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే చేదు అయిపోతుంది. ఫ్రై అయిందని తెలుసుకోవడానికి స్మెల్ బట్టి తెలిసిపోతుంది మనకి, మంచి స్మెల్ వస్తుంది ఫ్రై అయితే. ఇదిగోండి, ఇందులో జీలకర్ర వేసుకుంటున్నాను నేను. జీలకర్ర వేసుకొని కాస్త ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అది కొంచెం చల్లగా అయ్యాక మనం పౌడర్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇది మిల్లుకి అలా ఇస్తే కొంచెం సాఫ్ట్గా అవుతుంది. ఇందులో అయితే ఎంత చేసినా ఇలానే అవుతుంది. ఎక్కువ చేస్తే ఆ మిక్సీ పట్టేస్తుంది. మిల్లుకి ఇచ్చుకుంటే బాగుంటుంది. లేదు ఇలా చేసుకొని ఇది జల్లెడ పట్టుకుంటే కింద మెత్తగా పిండి మొత్తం పడిపోద్ది, మళ్ళీ మనం మిక్సీ పట్టుకోవచ్చు. నేను కొంచెం కొంచెమే కదా, అందుకనే మరి మిల్లుకి ఇవ్వలేదు. ఇదిగోండి, ఇలా అయింది కదా. ఇప్పుడు అది ఎలా చేయాలో చూపిస్తాను. మనం ఫస్ట్ చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది మొత్తం ఇలా పిండేసుకొని సపరేట్ చేసుకోవాలి ఆ పిప్పులంతా. ఇప్పుడు ఈ చింతపండు, మీరు చింతపండు ఎంత వేస్తారంటే మీరు ఎంత పులుపు తింటారో దానికి బట్టి మీరు వేసుకోవచ్చు పులుపు. ఇదిగోండి, ఇదంతా పిండేసుకున్నాను. ఇందులో ఇప్పుడు ఈ పిండేసి కలుపుకోవాలి మనం. ఎక్కువ వేయవసరం లేదు, ఒక 3 స్పూన్స్ అలా చాలు. ఇది ఎందుకంటే మరిగాక మళ్ళీ చిక్కగా అయిపోద్ది. ఇదిగోండి, నేను 3 స్పూన్స్ అలా వేసుకుంటున్నాను. వేసుకొని ఇదిగోండి, ఉండలు ఏం లేకుండా ఇలా మంచిగా కలుపుకోవాలి మనం. అది ఇంకా పిండి మెత్తగా అవ్వాల్సింది, నేనేం నార్మల్గా ఉంచేసాను. ఇదిగోండి, ఇలా ఉండలు ఏం లేకుండా మొత్తం కలుపుకోవాలి మనం. ఈలోగా ఒక సైడ్ నాది కర్రీ కూడా అవుతుంది. ఇదిగోండి, క్యాబేజీ గ్రీన్ పీస్ టమాటో చేస్తున్నాను. అది ఆల్మోస్ట్ అయిపోయింది. అది అయ్యాక ఈ ప్రాసెస్ నేను స్టార్ట్ చేస్తాను.
ఇదంతా కలిపిస్తాను కదా, ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని మనం దీనికి పోపు పెట్టుకోవాలి. ఆ పోపు ఎలా పెట్టాలి ఏంటనేది చూపిస్తాను రండి. ఇదిగోండి, ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ అంతా వేడయ్యాక మనం పోపులు వేసుకుందాం. జీలకర్ర ఇంకా ఎండుమిరపకాయలు ఇవన్నీ. అది కొంచెం వేడి అవ్వాలి. ఆయిల్ వేడైంది. ఇప్పుడు జీలకర్ర వేసుకుంటున్నాను నేను. అందులోనే ఒక ఎండుమిర్చి వేసుకుంటున్నాను, ఎందుకంటే పచ్చిమిరపకాయలు కొంచెం కారం వేస్తాను కాబట్టి ఒకటి సరిపోద్ది, మళ్ళీ కారం ఎక్కువ అయిపోద్ది. అదంతా కొంచెం చిట్పట్లాడాక మనం ఆనియన్స్ కరివేపాకు అవన్నీ వేసుకుంటాను. ఇదిగోండి, ఇదంతా ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. కరివేపాకు రెమ్మలు కూడా వేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు పచ్చిమిరపకాయలు. ఇదంతా వేగాక టమాటోలు వేసుకుందాం. అప్పుడే పసుపు కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇందులో ఏంటంటే మామిడికాయలు ఇవన్నీ వేసినా బాగుంటుంది. అదే మన సైడు చేస్తారు కదా సమ్మర్ వచ్చేటప్పుడు పుల్ల మామిడికాయల్ని కట్ చేసి ఉప్పు పసుపు వేసి కాస్త ఊరబెట్టేసి తర్వాత ఎండలో బాగా ఎండబెట్టేసి అవి తర్వాత యూస్ చేసుకుంటాం కదా మనం. ఆ మామిడికాయ ముక్కలు కూడా ఇందులో వేస్తే బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు మా దగ్గర లేవు కదా, సో ఈ టమాటోలు ఆనియన్స్ వీటితోనే సరిపెట్టుకుంటాను. లేదా పచ్చి మామిడికాయ ఉంటే అది కూడా వేసుకున్నా బాగుంటుంది. నేను చెప్పడం మర్చిపోయాను, ఇందులో 2 వెల్లుల్లి రెబ్బలు కూడా చితగొట్టేసి వేసుకోండి. ఫ్రై అయింది కదా, ఇంకా కాస్త ఫ్రై అవని. ఫ్రై అయ్యాక టమాటోస్ వేసుకుందాం. ఇదైతే నాకు నచ్చుతుంది, మరి మీకేమో తెలియదు, కానీ ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే కదా తెలుస్తుంది. ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఈ టమాటోలు వేసుకుందాం మనం. ఈ టమాటోలు వేసుకున్నాక మనం కొంచెం పసుపు కొంచెం సాల్ట్ వేసుకుందాం, కొంచెం కారం, ఎందుకంటే ముందు వేసాం కదా, మిరపకాయలు అన్నీ వేసాం కదా, సో కొంచెం సరిపోద్ది. ఈ టమాటోలు ఎక్కువ వేగనవసరం లేదు, ఎందుకంటే ఆ పిండి కలిపింది వేస్తాం కదా, అందులో బాయిల్ అవుతాయి. సో ముక్కల్లాగా ఉంటే అలా తినడానికి బాగుంటాయి. ఇలా అయ్యాక మనం చింతపండులో కలుపుకున్నాం కదా పిండి, అది ఇందులో పోసి కలుపుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇదిగోండి, ఇప్పుడు ఈ చింతపండులో అది కలిపాను కదా, అది వేస్తాను. అది వేసుకొని కాస్త కలుపుతాను. మనకి చిక్కగా అయిందని అనుకుంటే మనం కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది మ్యాక్సిమం చిక్కగా అవుతుంది, ఎందుకంటే పిండి ఎక్కువ వేయకూడదు మనం. కొంచెం పలుచగుంటే అది బాయిల్ అయ్యేసరికి కరెక్ట్ థిక్నెస్ వస్తుంది మనకి.
కలుపుకోకపోతే మాత్రం అడుగు పట్టేస్తుంది. ఇదిగోండి, మనం వేసేదానికంటే ఇప్పుడు అలా బాయిల్ అవుతూ కొంచెం చిక్కగా అవుతుంది. ఇదంతా మంచిగా బాయిల్ అయ్యాక కొత్తిమీర వేసుకుందాం మనం. కొత్తిమీర వేసుకుంటే అయిపోయినట్లే. ఇది కొంచెం చిక్కనైనట్లుంది, సో చిక్కగైనా పర్లేదులేండి. కట్టు అంటే దానికి తగ్గట్టు వచ్చింది ఈరోజు. నార్మల్గా అయితే కొందరు ఉలవ చారని ఇలా అంటుంటారు, మా సైడ్ మాత్రం ఉలవ కట్టు అని అంటాం మేము. ఇందులో ఉప్పు ఇవన్నీ చూసుకొని వేసుకోండి. నేను ఇంకా పిండి కొంచెం మెత్తగా చేయాల్సింది, మెత్తగా చేయలేదు, కొంచెం బరక బరకగా ఉంది. ఆ మెత్తగా చేస్తే 3 స్పూన్ల పిండి కూడా పట్టదు, 1.5తో సరిపోతుంది అది. ఇదిగోండి, కొంచెం ధనియా పౌడర్ వేసుకుంటాను నేను, అండ్ గరం మసాలా కూడా కొంచెం వేసుకుంటాను. నెక్స్ట్ కొత్తిమీర వేసుకుని ఇంకా 2-3 బాయిల్ అయిపోతే ఇది కంప్లీట్ అయిపోయినట్లేనే. ఇదిగోండి రెడీ అయిపోయింది, ఇంకా తినడమే. ఇదండి ఈ ప్రాసెస్ మొత్తం. ఒకవేళ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ చేయండి. Okay, bye.